హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ సుకన్యని. ఈరోజు దేవుడి దగ్గర యూస్ చేసుకునే రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు చిన్న చిన్నవి బాగా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఇలాగా మొత్తం అన్నిటిపైన వాటర్ వేసేసుకొని లెమన్ అప్లై చేసుకోవాలండి. మొత్తం అన్ని పార్ట్స్కి లెమన్ అంటేటట్టుగా ఫస్ట్ నీట్గా అప్లై చేసుకోవాలి లెమన్ జ్యూస్ అంతా. ఎందుకంటే ఇలా లెమన్ అప్లై చేయగానే ఇన్స్టెంట్గా వైట్నెస్ వస్తుంది. కానీ అది నిలబడడం కోసం ఇంకొక ఇంగ్రీడియంట్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా లెమన్ అప్లై చేసి 2 మినిట్స్ ఉన్నాక ఇది సబీనా అండి, దాన్ని యూస్ చేసుకొని బాగా రఫ్ చేసుకుంటూ నీట్గా మొత్తం అంతా తెల్లగా వచ్చేటట్టుగా రఫ్ చేసుకోవాలి. ఎంత తెల్లగా మెరుస్తూ ఉంటే దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు ఆ వస్తువులు చూస్తుంటే అంత నీట్గా అనిపిస్తుంది. అంతే కదా ఫ్రెండ్స్, నాకైతే అలాగే ఉంటుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. దేవుడికి దీపారాధన చేసే సామాన్లు ఎక్కువ రాగి, ఇత్తడి, మ్యాక్సిమం కుదిరితే ఇంకా స్తోమతను బట్టి వెండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రాగి, ఇత్తడే ఎక్కువ యూస్ చేస్తారండి. దేవస్థానంలో కూడా చాలా అంటే చాలా ఎక్కువ శాతం ఇత్తడి, రాగినే వాడతారు. గమనించారా? పైన శిఖరాలు అవన్నీ కూడా రాగి, ఇత్తడితోనే ఉంటాయి. ఇలాగా మొత్తం రఫ్ చేసేసిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత ఫాస్ట్గా తెల్లగా మెరిసిపోతా వచ్చాయో ఇత్తడివి, రాగివి రెండు నీట్గా. సో నాకైతే ఇలా చేసుకోవడం ఇష్టము దేవుడి సామాన్లు. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. ఒక పొడిగుడ్డుతో నీట్గా మొత్తం తుడుచుకొని ఉంచుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఆరబెట్టుకోవాలి, మచ్చలు పడకుండా ఉంటాయి. అలా పడితే బాగోదు చూడటానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్ లుక్గా వచ్చాయో. Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి.